కొంతమంది ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు అధ్యక్ష, అవినీతి గురించి మాట్లాడారు అధ్యక్ష. పిల్లలు ఈరోజు పాఠాలు నేర్చుకుంటున్నారు అధ్యక్ష. పాఠశాలల్లో ఏ for ఆదర్శ్, B for బోఫోర్సు, C for కామన్వెల్త్ అధ్యక్ష. ఎవరి హయాంలో అధ్యక్ష ఇవన్నీ జరిగినాయి? ఇవన్నీ కుంభకోణాలు కాదా అధ్యక్ష? ఒక్కసారి దయచేసి మీరు చూడాలని అడుగుతా ఉన్నా అధ్యక్ష. ఇన్సూరెన్స్ స్కాములు, సుఖరామ్ స్కాము, తాప్సీ భూ తాన్సీ భూముల స్కాము, సెక్యూరిటీ స్కాము, జేఎంఎం ముడుపుల scam, Saint Kitts scam, urea scam, Bofors scam, Ketan Parekh sandal scam, U T I scam, Taj wonder scam, two G spectrum scam, NREGA scam. అధ్యక్ష, వీరి చరిత్ర ఒక్క మాటలో చెప్పాలంటే అధ్యక్ష, టెలిఫోన్ వైపు చూస్తే టెలి స్కాము, నెట్వర్క్ వైపు చూస్తే టూ జీ స్కాము, కారు వైపు చూస్తే వోక్స్ వ్యాగన్ స్కాము, నీరు వైపు చూస్తే ఏలేశ్వరం స్కాము, భూమి మీద చూస్తే ఎంఆర్ ప్రాపర్టీస్, భూమి లోపల చూస్తే బొగ్గు స్కామ్ అధ్యక్ష. వీళ్ళు మాకు నీతులు చెప్తా అంటే దయచేసి మీరు ఆలోచించాలని కోరుతా ఉన్నా అధ్యక్ష. నేను అధ్యక్ష, పంచభూతాలను దోపిడీ చేసిన వాళ్ళు అధ్యక్ష, పంచభూతాలను దోపిడీ చేసి మహాపాతకాలన్నీ చేసిన వాళ్ళు ఈ రోజు వచ్చి అవినీతికి పర్యాయ పదంగా ఉన్న వాళ్ళు వచ్చి ఇక్కడ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు అధ్యక్ష, పెద్ద గొంతు వేసుకొని మాట్లాడుతూ ఉన్నారు అధ్యక్ష. అధ్యక్ష, కొన్ని చెప్తారు అధ్యక్ష, కొన్ని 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 స్పెసిఫిక్ పక్షుల అధ్యక్ష తెల్లారి చూడలేవు, పొ- తెల్లారుండే వెలుగుని చూడలేవు అధ్యక్ష. ఈ రోజు వారి పరిస్థితి కూడా అట్లే అయిపోయింది అధ్యక్ష. పట్ట పగలు బ్రహ్మాండంగా బ్రహ్మాండమైన కార్యక్రమం జరుగుతుంటే ఏ రోడ్డుకి పోయినా, ఏ ఊరికి పోయినా, ఏ యాత్ర పేరు చెప్పుకొని ప్రజల్లోకి పోయినా రోడ్డు ప- ప్రతి రోడ్డు పక్కన కుప్పలు కుప్పలుగా పైపులు కనబడతలేవా అధ్యక్ష? వీరికి కనబడి కూడా ఈ రోజు వారికి ప్రాణాలు పోతా ఉన్నాయి అధ్యక్ష. తెలంగాణలో ఊరూరికి పైపులు పడుతుంటే ప్రాణాలు పై పైనే పోతున్నాయి వాళ్ళకి. ఈ రోజు మేము దాహం తీర్చే ప్రయత్నం చేస్తా ఉంటే మీరు ఇంకా కూడా ద్రోహం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు అధ్యక్ష తెలంగాణ ప్రజలకి. ఇదేనా అధ్యక్ష?